ఈ రోజు మనం మీనం రాశి వారు 2025 సెప్టెంబర్ నెలలో 19, 20, 21 తేదీల్లో పొందబోయే ప్రత్యేక శుభ ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. మీ దగ్గర గుప్త నిధులు ఉన్నట్టు అనుమానం ఉందా? ప్రేమ సమస్యలు ఉన్నాయా? ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారా? చేతబడి నివారణ చేయాలా? మీ సమస్య ఏదైనా సరే పరిష్కారం చేస్తారు. ఈ 3 రోజులు మీ జీవితంలో ఒక మలుపు తిరిగే రోజులుగా చెప్పుకోవచ్చు. ఎప్పుడు చూడని అదృష్టం, ఎప్పుడు అనుభవించని సంపద, ఎప్పుడూ లేని అవకాశాలు మీ జీవితంలోకి అడుగు పెడతాయి. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం, టీ షాప్ నడిపేవాళ్ళు, బట్టల దుకాణాలు నడిపే వాళ్ళు, ఇలా కొంతమంది ధనలక్ష్మి చూడబోతున్నారు. గ్రహస్థితులు యోగాలు ఈ రోజుల్లో గురుగ్రహం మరియు శుక్రగ్రహం మీ రాశి వారికి బలమైన స్థితిలో ఉంటాయి. గురువు ధనాన్ని, అదృష్టాన్ని సూచిస్తాడు. శుక్రుడు సంపద, సుఖసౌఖ్యాలను ఇచ్చే గ్రహం. అలాగే చంద్రుడు మీ రాశికి అనుకూలంగా తిరుగుతూ అనుకోని శుభవార్తలు అందిస్తాడు. ఈ గ్రహస్థితులు కలిసి మీకు ధనలక్ష్మి కటాక్షం కలిగిస్తాయి. వ్యాపారంలో లాభాలు. మీనం రాశి వారు ఈ రోజుల్లో వ్యాపారం చేసేవారు ప్రత్యేక లాభాలు పొందుతారు. బట్టల దుకాణాలు, బుటిక్స్ నడిపేవారు ఎక్కువ సేల్స్ చూసే అవకాశం ఉంది. బిర్యానీ హోటల్స్, రెస్టారెంట్లు, టీ షాప్స్ నడిపే వారికి కస్టమర్ల రద్దీ అధికంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు అనుకోని డీల్స్ క్లోజ్ చేసి పెద్ద మొత్తంలో డబ్బు సంపాదిస్తారు. కూలీ పనులు చేసేవారికి కూడా అదనపు పనులు వస్తాయి. దాంతో చేతిలో మంచి డబ్బు ఉంటుంది. ఉద్యోగం ఆదాయం. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్ లేదా అదనపు ఇన్సెంటివ్స్ వచ్చే అవకాశం ఉంది. మీ పని మీ అధికారులు మెచ్చుకుంటారు. సహచరులు సహకరిస్తారు. చాలా కాలం నుంచి ఎదురు చూసిన వేతన పెంపు కూడా వచ్చే అవకాశం ఉంది. కుటుంబంలో ఆనందం. ఈ 3 రోజుల్లో ఇంట్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. ధనలక్ష్మి కటాక్షం వల్ల ఇంటికి కొత్త వస్తువులు, కొత్త వాహనం లేదా ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులందరూ కలిసి ఆనందంగా గడుపుతారు. ఇంతకాలం మీరు ఇబ్బంది పెట్టిన ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. శుభ సూచనలు. దేవత ఆరాధన. ఈ రోజుల్లో శ్రీ మహాలక్ష్మి దేవికి పూజ చేస్తే మరింత ధనలాభం కలుగుతుంది. శుక్రవారం రోజున గోమూత్రంతో ఇల్లు శుభ్రం చేసి దీపం వెలిగించడం శుభప్రదం. శనివారంలో హనుమాన్ ఆలయం వెళ్లి ఆంజనేయ స్వామి దర్శనం చేస్తే అడ్డంకులు తొలగుతాయి. ప్రతిరోజు ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అని 11 సార్లు జపిస్తే మరింత ఫలితం ఉంటుంది. మీనం రాశివారు ఈ 3 రోజులు జీవితంలో మరిచిపోలేని రోజులవుతాయి. వ్యాపారంలో లాభాలు, ఉద్యోగంలో గుర్తింపు, కుటుంబంలో ఆనందం మరియు ధనలక్ష్మి కటాక్షం అన్నీ మీ వైపే ఉంటాయి. మీరు ఈ శుభ సమయాన్ని సద్వినియోగం చేసుకుని మరింత విజయాన్ని సాధించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రాశి ఫలాలు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.